ध्यान जगत की, पिरामिड जगत की, ब्रह्मर्षि सुभाष पत्री जी की, ब्रह्मर्षि सुभाष पत्री जी की, शाकाहार जगत की, ध्यान जगत की, पिरामिड जगत की। శాకాహారం భుజిద్దాం,
ఆరోగ్యంగా జీవిద్దాం.
శాకాహారం భుజిద్దాం, శాకాహారం భుజిద్దాం,
ఆరోగ్యంగా జీవిద్దాం. ఆరోగ్యంగా జీవిద్దాం.
మేడం అరుణ.
శాకాహార జగత్ కే, శాకాహార జగత్ కే, శాకాహార జగత్ కే, శాకాహార జగత్ కే. శాకాహారం అమృతాహారం, శాకాహారం, శాకాహారం మానవులాహారం, మానవులాహారం, మానవులాహారం. కోడిలోన దేవుడున్నాడు, కోడిలోన, మేకలోన, కోడిలోన దేవుడున్నాడు, మేకలోన దేవుడున్నాడు.
హాయ్ హాయ్ చెప్పండి అందరికి. ఛానల్ ఇది, హాయ్ చెప్పండి.
ప్లీజ్. ఓకే మిత్రులారా, ఓకే అండి, ఓకే అండి.
జై 10 జై హాయ్ హాయ్. శాకాహార జగత్ కే, శాకాహార జగత్ కే, శాకాహార జగత్ కే, ధ్యాన జగత్ కే, ధ్యాన జగత్ కే.
చక్కగా అందరూ లైన్ నిదానంగా వెళ్దాం, ఒకరి వెనకాల ఒకరు వెళ్దాం.
ఇలా ఎలకల ఎవరమ్మన్నా నిన్ను? అమ్మ సైడ్ వచ్చేయండి అందరూ. అమ్మ సైడ్కి వచ్చేయండి, కారు వెళ్ళిపోతుంది.
JL JL.
ప్రతి ఒక్కరు పిరమిడ్ శక్తి గురించి మీరు తెలుసుకోవాలి. దాని యొక్క ఇన్ఫర్మేషన్ గూగుల్లో ఉంది, మా కరపత్రాల ద్వారా ఉంది. ప్రతి ఒక్కరు ధ్యానులు అవ్వాలి, శాకాహారులు అవ్వాలి. ధ్యానం కాని ఏ మనిషి కూడా మానసికంగా ప్రశాంతంగా ఉండలేడు మాస్టర్స్. మీకు ప్రశాంతమైన జీవితం కావాలంటే, ఆనందమైన జీవితం కావాలంటే మీరు ధ్యానం చేయవలసిందే. ధ్యానం అంటే ఒక మతానికి, ఒక దేవుడికి సంబంధించింది కాదు. అదొక శారీరక మానసిక ఆరోగ్యానికి సంబంధించింది మాస్టర్. ధ్యానం అనేది ఎవరైనా చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు. ప్రతి ఒక్కరు శాకాహారులు.